హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to A9 properties. కేవలం 38 లక్షలకే ఈ హౌస్ అనేది మనం చూడబోయే ప్రాపర్టీ అనేది సేల్కు ఉందన్నమాట. ఇది కొత్త ఇల్లు అండి, హెచ్ఎండి లేఅవుట్లో అయితే ఉంటుంది. 100% క్లియర్ టైటిల్తో అయితే మీకు ఉంటుంది. డైరెక్ట్ ఓనర్ నెంబర్తో అయితే ఈ ప్రాపర్టీ అనేది ప్రమోట్ చేయడం జరుగుతుందన్నమాట. కస్టమర్ దగ్గర నుంచి ఎటువంటి కమిషన్ కానీ ఛార్జెస్ కానీ ఉండవు. జస్ట్ మీరు చేయాల్సిందల్లా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. దాంతోపాటుగా ఈ ప్రాపర్టీ యొక్క అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో ఇస్తాను, నా వాయిస్ రూపంలో ఉంటాయి. అలాగే ఓనర్ నెంబర్ కూడా ఈ వీడియోలో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇమేజెస్ మీకు కావాలి అనుకుంటే మన వెబ్సైట్లో అయితే ఉంటాయి. వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది, అక్కడ నుంచి మీరు చూసుకోవచ్చు అనమాట. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి మనకి నారపల్లికి దగ్గరలో ఉన్న ప్రాపర్టీ అండి. నేను గూగుల్ పిన్ లొకేషన్ కూడా మన వెబ్సైట్లో అయితే ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా చూసుకోవచ్చు. 64 గజాల్లో కట్టిన హౌస్ అనమాట ఇది. North west corner house. Dimension కూడా మీకు 38 బై 18.5 ఉంటుంది అనమాట. 18.5 అనేది మీకు ఫేసింగ్ ఉంటుంది, 38 విడ్త్ అయితే ఉంటుంది. 1 BHK house అనమాట ఇది. హెచ్ఎండి లేఅవుట్లో ఉన్న హౌస్, 100% క్లియర్ టైటిల్, మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందన్నమాట. ప్రైస్ వచ్చేసరికి 38 లక్షలు చెప్పడం జరుగుతుంది, నెగోషియబుల్గా కోట్ చేయడం జరుగుతుంది. నెగోషియేషన్ అనేది మీరు డైరెక్ట్ ఓనర్తో సిట్టింగ్ చేసుకున్నప్పుడు మీరు మాట్లాడుకోవచ్చు. అలాగే ఈ హౌస్ యొక్క టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసరికి 515 SFT అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఇలాంటి సిమిలర్ ప్రాపర్టీస్ మీకు నేను కొన్ని షార్ట్ లిస్ట్ చేసి కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, అవి కూడా తప్పకుండా మీరు చూడండి. వాటికి కూడా డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ఉంటుంది. కొన్ని రేర్ ప్రాపర్టీస్ తప్ప మన దాంట్లో అన్ని డైరెక్ట్ ఓనర్ నెంబర్స్ అయితే ఉంటాయి. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ పైన మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్ ద్వారా కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీరు ఎటు సైడ్ కొనాలనుకుంటున్నారు, మీ రిక్వైర్మెంట్ ఏంటి అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్ ద్వారా కామెంట్ చేయండి, తప్పకుండా దానికి రెస్పాండ్ అవుతాను నేను. అలాగే మీ యొక్క ప్రాపర్టీని మా ద్వారా తక్కువ ఖర్చుతో ప్రమోట్ చేసుకోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి అన్ని డీటెయిల్స్ పంపించండి. మా వాళ్ళు మీకు కాల్ బ్యాక్ చేసి ఫర్దర్గా ప్రాసెస్ ఏంటనేది మీకు వివరించడం జరుగుతుందన్నమాట. ఇది ఫ్రెండ్స్ టోటల్ హౌస్ సంబంధించిన డీటెయిల్స్ అనమాట. ఇది 64 స్క్వేర్ యార్డ్స్లో కట్టిన హౌస్, 38 బై 18.5 అయితే ఉంటుంది. 515 SFT, 38 lakhs చెప్పడం జరుగుతుంది. లిటిల్ బిట్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. హెచ్ఎండి లేఅవుట్లో అయితే ఉంది. బోత్ సైడ్ వచ్చేసరికి మనకి 30 ఫీట్ రోడ్స్ అయితే ఉన్నాయి. 100% క్లియర్ టైటిల్, మీకు వాస్తు ప్రకారంగా అయితే హౌస్ అనేది ఉంటుందన్నమాట. మీకు బ్యాంక్ లోన్ కూడా ప్రైవేట్ బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. పిల్లర్స్తో కట్టిన హౌస్, చాలా సూపర్ కన్స్ట్రక్షన్ అయితే జరిగిందనమాట. ఇది టోటల్ హౌస్కి సంబంధించిన డీటెయిల్స్. ఇప్పటివరకు వీడియో లైక్ చేయకపోతే మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచేయండి. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో తక్కువ బడ్జెట్ ప్రాపర్టీస్ ఎవరైనా చూస్తున్నట్టయితే వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. Thank you friends, thank you for watching. ఇంకో మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.